Terrorism ఎక్కువ పెరుగుతుంది కానీ మోదీ చేసినంత కంట్రోల్ అంత చేయలేడు రాహుల్ గాంధీ అని నా అభిప్రాయం.
ఆ! ఆ! ఓకే. ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
కాంగ్రెస్ కండి.
ఉద్యోగాల పరంగా హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేస్తామని ఇటువంటివన్నీ మీకు ఎట్లా అనిపిస్తుంది? మరి చేసినట్టు అనిపిస్తున్నదా?
అన్న ఏ గవర్నమెంట్ అయినా సరే హండ్రెడ్ డేస్లో ఏది చేయలేదు, చెయ్యదు కూడా.
హ్మ్. హ్మ్.
బట్ if in case ముందర ఉంది కదా ఇప్పుడు ఎలక్షన్స్, అవన్నీ అవన్నీ అయిపోయిన తర్వాత చూద్దాం, ఒకటి చేస్తే చేస్తుందేమో అని మా అభిప్రాయము.
ఆ! ఓకే.
కానీ మేము నమ్ముకొని ఉన్నాం గవర్నమెంట్ని, నమ్ముకొని ఉన్నాం.
ఆ!
ఎందుకంటే అంత తర్వాత నమ్ము గవర్నమెంట్ నమ్ముకొని ఉంటున్నాము.
అవును.
కానీ హండ్రెడ్ డేస్లో అయితే ఎవరేం చే చేయరు కాబట్టి
ఆ! కొంచెం టైం ఇవ్వాలంటారు.
టైం ఇవ్వాలి, చేస్తారు ముందర ముందర అని మేమైతే అభిప్రాయపడుతున్నాం.
ఆ! ఓకే. సరే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, అంటే మీరు టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసారు కదా, అప్పుడు బెటర్ అనిపిస్తుందా లేకపోతే ఇప్పుడే కొంచెం బెటర్ ఉందా మీకు?
ఇప్పుడు అంతే, అప్పుడు అంటే మన ఏంటి కేసీఆర్ అయితే అతను నేను ఇప్పుడు చెప్పలేను.
ఏం కాదు, నీకు అనిపించింది చెప్పు. ఆ!
కేసీఆర్ యాక్చువల్ రావాలన్నా కానీ అతను కొద్దిగా మదను ఇంకా మన ఏంటిది సో జాబ్ లేదు ఇప్పుడు స్టూడెంట్స్కి జాబ్ సరిగ్గా ఇయ్యలేదు, ఇచ్చిన నోటిఫికేషన్స్ కూడా అన్నీ అమ్ముకుండు.
ఆ! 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 హ్మ్.
మా ఇప్పుడే నిన్న పోలీసుల చాలా ఘోరంగా అసలు అది మేము మా వాళ్ళు చదివిన వాళ్ళకి రాలేదు కానీ పోలీసులు ఇంకా పది లక్షలు అట్లా కట్టిర్రు తెలుసు నాకు.
ఆ! ఆ!
ఒక ఐదుగురు వాళ్ళకి వచ్చినాయి జాబ్స్, డబ్బులు కట్టి కట్టిన అట్లా రికమెండేషన్ వచ్చింది.
ఆ! ఓహో! డబ్బులు కట్టినోళ్ళకు రికమెండేషన్ ద్వారా ఇచ్చిర్రు. ఆ! ఆ!
కానీ సెంట్రల్ గవర్నమెంట్ లాగా రికమెండేషన్ లేకుండా ఆ పాలసీస్ మన తెలంగాణ గవర్నమెంట్లో ఉండాలి అని నేను అనుకుంటున్నా.
ఆ! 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 ఆ!
వితౌట్ రికమెండేషన్ ఏ జాబ్లు ఉంటే అందరు పేదోళ్ళకి చాలా మందికి వస్తుంది Without Recommendations.
ఆ! ఓకే. okay. Recommendation లేకుండా అందరు సరిగ్గా న్యాయం చేస్తారు. సరే, ఫైనల్‌గా ఒక విషయం చెప్పు.
అట్లా న్యాయం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా తెలంగాణలో. ఇప్పుడు స్టేట్‌లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మరి సెంట్రల్‌లో కొందరు ఏమంటారు అంటే స్టేట్‌లో ఎవరున్నా సరే స్టే సెంట్రల్‌లో మాత్రం బీజేపీ ఉండాలని కొందరు అంటారు. ఆ! ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే మళ్ళీ మా కాంగ్రెస్ అక్కడ ఉంటే రాష్ట్రానికి ఇంకా బాగుంటుంది అంటున్నారు. మీ ఉద్దేశం ఏమున్నది?
నేనైతే ఈడైతే కాంగ్రెస్కి వేస్తా కానీ సెంట్రల్ అయితే కాంగ్రెస్ వద్దన్న. ఎందుకు కాంగ్రెస్ వద్దు?
సెంట్రల్‌లో కాంగ్రెస్ వద్దా? ఎందుకు ఎందుకు వద్దు?
చాలా ఇప్పుడు ఇప్పుడే వాగ్దాలు ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకా ఇంకా టెర్రరిస్ట్ టెర్రరిజం ఎక్కువ పెరుగుతుంది.
ఆ! ఆ!
కానీ మోదీ చేసినంత కంట్రోల్ అంత చేయలేడు రాహుల్ గాంధీ అని నా అభిప్రాయం.
ఆ! ఓకే. సో మోడీకి ఆ ఎక్స్‌పీరియన్స్ ఉందంటారు.
ఉంది.
ఓన్లీ అంటే ఈ టెర్రరిజం వల్లనేనా రీజన్, ఇంకేమైనా ఉందా సెంట్రల్‌లో బీజేపీ ఉండడానికి?
బీజేపీ ఇంకేం లేదన్న నాకు తెలిసి.
ఆ!
ఇంకా అంటే గొడవలు గిడవలు ఎక్కువ అవ్వచ్చు.
ఇదైతే అరికట్టొచ్చు.
ఇంకా ఇండియన్ అటాక్ చేస్తే ఆ అటాక్ ఇంకా తట్టుకోనికి శక్తి రాహుల్ గాంధీకి అయితే లేదు నాకు తెలిసి.
ఆ! ఓకే.
మోడీ కంట్రోల్ చేసుకుంటాడు అవన్నీ,
Modi can control. Okay.
అది చేసుకుంటాడు.
So ఇప్పుడు సెంట్రల్‌లో బీజేపీ ఉండాలంటారు.
ఉండాలి స్టేట్లో ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు ఉండాలి.
స్టేట్‌లో?
ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ చూద్దాం ప్రభుత్వాన్ని, ఇది కూడా తీసేద్దాం ఇంకా తిరుగుడు అంతే అంతే.
ఆ! ఆ! బాగాలేకపోతే దీన్ని కూడా దింపేస్తారు అంతేనా? Okay, thank you.
Okay.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ తెలంగాణ సైడ్ ఉన్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు తెలంగాణలో కాంగ్రెస్ పాలన?
తెలంగాణ. బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందా? అంటే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు పెట్టిరు కదా, అవి అంటే అన్ని ఆరు గ్యారెంటీలు అమలు కాలేదు కదా, మరి దాని పట్ల ఎట్లా చూస్తారు?
ఆ! ఆ! ఒక్కొక్కటి అయితున్నాయి మెల్లమెల్లగా. అదే టై టైం పడుతదా?
కొంచెం టైం పడుతుంది అంటారు.
ఇప్పుడు ఎ ఎలక్షన్స్ కోడ్ ఉంది కదా!
అవును, మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అలా.
అంటే వీళ్ళు ఒక వంద రోజులలో చేస్తా అని చెప్పారు కదా, హండ్రెడ్ డేస్ కంప్లీట్ అయిపోయింది కదా.
వంద రోజుల్లో పాసిబుల్ కాదు గానీ చ లేట్ అయినా అయితదని అనుకుంటాను.
ఓకే, లేట్ అయినా కూడా అవుతుంది అనుకుంటారు. అంటే రేవంత్ రెడ్డి సీఎంగా ఉండడం మీకు యాక్సెప్టబుల్. ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎంపీ ఎలక్షన్లో ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆబ్వియస్‌లా వీళ్ళే ఉన్న వీళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్ళే ఉండాలని.
కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి సెంట్రల్లో కూడా కాంగ్రెస్ రావాలనుకుంటున్నారా?
ఆ!
Okay, thanks. మరి ఇక్కడ వికారాబాద్ తెలంగాణ కదా, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, టెన్ ఇయర్స్ టీఆర్ఎస్ చూసిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ పాలన?
వికారాబాద్. ఆ, తెలంగాణ. అవును. ఆ, కాంగ్రెస్ అయితే బాగానే ఉంది. బట్ స్టార్టింగ్లో చాలా బస్ ప్రాబ్లమ్స్ అయినాయి. బాయ్స్ గిట్ట సపరేట్ బస్ పెట్టేది ఉండే. చాలా లేడీస్ అనేది ఫ్రీ అనగానే ఏ- ఒకటేసారి బయటికి వచ్చారు, బస్ ఎక్కేస్తున్నారు.
అందరూ బస్ ఎక్కేస్తున్నారు. ఓకే,
బట్ ఇప్పుడైతే ఓకే, పర్లేదు. స్టార్టింగ్ అనేది ఫ్రీ కాబట్టి ఎగ్జైట్మెంట్తో అందరు బయటికి వచ్చారు, చాలా ర- తిరిగారు.
పర్లేదు.
బట్ ఇప్పుడు కొంచెం నార్మల్ అయింది, బస్ ఫ్రీ అయ్యాయి.
ఇప్పుడు కొంచెం బస్సు ఫ్రీ అయిందా? ఓకే, అంటే ఇప్పుడు కొన్ని ఆరు గ్యారంటీలు పెట్టారు కదా, హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేస్తాన్నారు, అది చేయలేదు కదా ఇంతవరకు కూడా.
అవును. ఆ, ఇంకా కాలే.
ఒకటి బస్సు అయినట్టుంది, దాని పట్ల ఎట్లా చూస్తారు మరి?
ఆ, కొన్ని డిస్ట్రిక్ట్స్ వల్ల అవుతున్నాయంట, కొన్ని డిస్ట్రిక్ట్స్లో కాలే. మా డిస్ట్రిక్ట్ వరకు వచ్చే వరకు నెక్స్ట్ మంత్ నుంచి కరెంటు ఫ్రీ అని చెప్పారు. గ్యాస్ అనేది ఇస్తున్నాం అన్నారు. బట్ మేబీ ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత అని చెప్తున్నారు మళ్ళీ.
ఓకే, మీకు అంటే మీకు నమ్మకం ఉందా చేస్తారు వీరు ఎలక్షన్స్ తర్వాత అయినా కూడా కాంగ్రెస్ వాళ్ళని బిలీవ్ చేస్తున్నారా?
ఆ, నమ్ముతున్నాము, బట్ లేట్ అవుతుండొచ్చు మేబీ.
లేట్ అవుతుండొచ్చు. సో ఫైనల్ సరే, అవును.
న్యూ గవర్నమెంట్ కదా, కొత్త వచ్చింది కదా, వర్క్స్ అన్ని ఇంప్లిమెంట్ అయ్యి వచ్చే వరకు టైం పడుతుండొచ్చు మేబీ.
సరే, ఒక విషయం చెప్పండి, అంటే ఇప్పుడు పదేళ్ళు టీఆర్ఎస్ చూసారు కదా, అప్పుడు బాగుందా, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత బాగుంటున్నట్టు అనిపిస్తుందా?
ఎలా అంటే అందరూ న్యూ అప్డేట్ అనేది కోరుకుంటారు కదా.
అవును.
సో టీఆర్ఎస్ ఉండే వరకు బాగానే ఉంది. ప- మొత్తం తెలంగాణ చాలా డెవలప్ అయింది. హైదరాబాద్ IT fields అన్ని చాలా మంది చాలా ఎంప్లాయీస్కి చాలా జాబ్ విషయంలో కానీ అన్ని తీసుకొని కంపేర్ చేస్తే చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. ఇప్పుడు కాంగ్రెస్ గిట్ట చూడాలి, ఒక త్రీ ఇయర్స్ వరకు డెవలప్మెంట్స్ ఏంది తెలుస్తుంది కదా.
సో వీళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి అంటారు.
ఛాన్స్ ఇవ్వాలి.
ఫైనల్ ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి స్టేట్లో, ఏ పార్టీకి అధికారంలోకి వస్తే కేంద్రంలో బాగుంటుంది అని అనుకుంటున్నారు?
అవును, బీజేపీ వస్తే బాగుంటుంది, సెంట్రల్లో బీజేపీ.
సెంట్రల్లో బీజేపీ ఉండాలా? ఎందుకు చాలా మందిని నేను అడిగినా ఇదే ప్రశ్న అడిగినా స్టేట్లో ఎవరున్నా కూడా సెంట్రల్లో మాత్రం బీజేపీ ఉండాలంటున్నారు, ఎందుకు రీజన్ ఏంది?
బీజేపీ ఏంటంటే అందరినీ కంబైన్ చేసుకుంటూ వెళ్తుంది, కలుపుకుంటూ. సో అన్నిటికీ ఫైట్ చేస్తుంటుంది. మన ఇన్ కంపేర్ టు ఇండియా నేషన్కి వస్తే చాలా డెవలప్మెంట్స్ జరిగాయి, చాలా ఇంప్రూవ్మెంట్స్ వస్తున్నాయి. ఇంకా ఏ ఎలా అంటే ఏ ప్రాబ్లమ్స్ లేకుండా మోడీ అనేది చూసుకుంటాడు అన్ని stay అన్ని కంట్రీస్ తోటి ఐకమత్యంగా.
Okay, so ఓకే సో బీజేపీ ఉండాలి సెంట్రల్.
అలా బీజేపీ ఉండాల్సింది.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో ఓటు ఎవరికి వేస్తారు?
ఆ, అది డిపెండ్స్ ఆన్
అక్కడ క్యాండిడేట్ అంటారా? మీ సైడ్ క్యాండిడేట్ ఎవరు ఉన్నారు?
ఇంకా ప్రజెంట్ తెలియదు updates.
Okay, thank you.
Thank you.
స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు కాంగ్రెస్ పాలన?
ఓకే. కాంగ్రెస్ గవర్నమెంట్ బాగానే చేస్తుంది.
బాగానే చేస్తుంది. అంటే బిఫోర్ టీఆర్ఎస్తో కంపేర్ చేసుకుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఓకే.
అంటే ఆరు గ్యారంటీలు అన్నారు, హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేస్తామన్నారు కదా, అందులో ఒకటే అయింది బస్సుకు సంబంధించింది, ఇంకా చాలా అవ్వాల్సి ఉన్నాయి కదా, ఎట్లా చూస్తారు?
ఓకే. బాగానే చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే హామీలు ఇస్తున్నారు కదా, చేస్తామని, ఆగస్టులో కంప్లీట్ చేస్తామని ఇస్తున్నారు కదా. ప్రస్తుతానికి
అంటే మీరు బిలీవ్ చేస్తున్నారా అవుతుంది ఎలక్షన్స్ తర్వాత అని?
అవుతుందండి, చేస్తున్నారు కదండి, చేయగలుగుతారు.
చేయగలుగుతారంటారా? ఓకే. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
హ్మ్. కాంగ్రెస్కి అండి.
కాంగ్రెస్కి. చాలా మంది నేను అడిగిన ప్రశ్న ఇదే. అయితే వాళ్ళందరూ ఏమంటారంటే స్టేట్లో ఎవరున్నా కూడా సెంట్రల్లో మాత్రం బీజేపీ ఉండాలని అన్నారు. మరి మీరు మాత్రం కాంగ్రెస్నే కోరుకుంటున్నారు ఎందుకు?
అలా అని ఏం లేదండి, ఎవరు బాగా చేస్తే వాళ్ళకి సపోర్ట్ ఇస్తాం.
సో కాంగ్రెస్ బాగా చేస్తుంది అనుకుంటున్నారు.
సరే, రేవంత్ రెడ్డి బాగానే చేస్తున్నారు, గవర్నమెంట్ బాగుందని చెప్పి చేస్తున్నారు.
కేసీఆర్ కంటే బెటర్ కనిపిస్తుందా?
బెటర్గానే ఉందండి.
బెటర్గానే. Okay, thank you.